Hello guys, same sweet షాప్లో లాగే మన ఇంట్లో కూడా గులాబ్ జామూన్ చాలా బాగా చేసుకోవచ్చు. దానికోసం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను దానికోసం హాఫ్ కిలో పిండి తీసుకున్నాను. నేను వీడియో లాంగ్ అవుతుందని పిండి ముందే కలిపాను. మనం చపాతీ పిండి కంటే గులాబ్ జామున్ పిండి కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. అండ్ కొంచెం మిల్క్ యాడ్ చేస్తే మనకి సాఫ్ట్గా వస్తుంది. అండ్ తర్వాత మనం ఉండలు చేసేటప్పుడు పిండి అలాగే బయట ఆరబెట్టకుండా మనం కావాల్సినంత కొంచెం కొంచెం తీసుకొని రౌండ్స్లా చేసుకోవాలి. మనకి ముందే మొత్తం బయట పెట్టేస్తే గాలికి ఎండిపోయినట్టు అవుతుంది, మనకి సాఫ్ట్గా రావు జాముస్. మనం ఏం చేయాలంటే క్రాక్స్ లేకుండా చేసుకోవాలి. కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, మనం చేసే ఉండలు అనేవి క్రాక్స్ లేకుండా వస్తే మనకి గులాబ్ జామున్స్ చాలా బాగా వస్తాయి, ఇరిగిపోకుండా వస్తాయి పాకంలో వేసినప్పుడు. చూడండి, టైం తీసుకొని కొంచెం స్లోగా చిన్న చిన్నగా చేసుకోవాలి. బాగా పెద్దవి చేస్తే అవి మనకి ఆయిల్లో వేసినప్పుడు ఇంకొంచెం పెద్దగా అయ్యి క్రాక్స్ వస్తాయి. సో మనం చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఆయిల్ పూసుకొని అరచేతిలో కొంచెం ఆయిల్ పూసుకొని మనం చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, తర్వాత మనం ఎంతైతే పిండి తీసుకున్నామో దానికి డబల్ మనం షుగర్ వేసుకోవాలి. కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం తక్కువ కూడా వేసుకోవచ్చు. పాకం కోసం, సిరప్ కోసం మనం ఇలా డబల్ తీసుకోవాలి షుగర్ అనేది. షుగర్ ఎంత తీసుకున్నామో అంతే వాటర్ వేసి మనం సిరప్ తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా. చిన్న చిన్న టిప్స్ అంతే. మనం అవి యూస్ చేసే గులాబ్ జామున్స్ చాలా సాఫ్ట్గా వస్తాయి. తర్వాత వాటర్ కూడా పోసేసి స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకం రెడీ చేసుకోవాలి. స్టార్టింగ్లో మనం ఇలా కలుపుకొని ఒక 5 మినిట్స్ అలా వదిలేస్తే మనకి షుగర్ మొత్తం కరిగిపోతుంది. అలా కొంచెం షుగర్ కరిగిన తర్వాత మనం ఒక 1 స్పూన్ గీ వేసుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంది గీ వేయగానే. 1 స్పూన్ నెయ్యి వేసిన తర్వాత చివరికి మనం అంతా కుక్ అయిన తర్వాత పాకం అనేది మనం ఇలా చేత్తో పట్టుకుంటే మనకి స్టిక్కీగా కనుక వస్తే మనకి పాకం రెడీ అయిపోయినట్టు. చివరిలో ఒక 1 స్పూన్ ఇలాచీ, క్రష్ చేసుకున్న ఇలాచీ వేసేసుకొని పాకం రెడీ అయిపోయినట్టు. అప్పుడు తర్వాత మనకి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని అందులో మనం చేసుకున్న గులాబ్ జామున్స్ అనేవి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. మనకి హై ఫ్లేమ్లో పెడితే లోపల ఉడకవన్నమాట. మనకి కలర్ వచ్చేస్తే కానీ లోపల ఉడికిపోకుండా ఉంటాయి. సో మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి.
మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం ఉంచేసుకోవాలి. అలాగే మనకి ఇవి వేగినప్పుడు ఫుల్ కలర్ వస్తాయి, కానీ మనం సిరప్లో వేయగానే, పాకంలో వేయగానే మనకి కలర్ అనేది కొంచెం తగ్గుతుంది. సో మనకి ఈ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి. మనం గులాబ్ జామున్స్ మొత్తం ఎక్కడుంటుందంటే మనం ఉండలు అనేవి చేస్తాం కదా, అప్పుడు క్రాక్స్ లేకుండా చేస్తే మనకి ఫైనల్గా ఇవి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. సో మనం అప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా స్లోగా చేసుకోవాలి అవి. సో చూడండి, నేను చేసిన డీప్ ఫ్రై డైరెక్ట్గా నేను అందులోనే వేసేసాను పాకంలో. మనం ఆరబెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు. చూడండి, మనకి గులాబ్ జామున్స్ రెడీ అయిపోయినాయి. మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you so much.